PDSU ప్రగతిశీల విద్యార్థి ప్రజాస్వామ్య విద్యార్థి సంఘానికి యాభై సంవత్సరాలు నిండిన సందర్భంగా పూర్వ ప్రస్తుత విద్యార్థులు అందరూ ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి యాభై సంవత్సరాల శుభాకాంక్షలు. యాభై సంవత్సరాల కిందట ఉస్మానియా యూనివర్సిటీ పరిస్థితి గురించి కొంత చెప్పినప్పటికీ మన భారతదేశంలో స్వాతంత్ర ఉద్యమం చరిత్ర ఉంది, కానీ తెలంగాణలో స్వాతంత్ర ఉద్యమం వేరుగా లేదు. స్వాతంత్ర ఉద్యమం తెలంగాణ సాయుధ పోరాటంతో కలిసి ఉంది. కాబట్టి ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో జార్జి రెడ్డికి ముందు పోరాటాల చరిత్ర ఉంది అని చెప్పడానికి మేము తెలుసుకున్నటువంటి కామ్రేడ్స్ అసోసియేషన్ అనేటువంటిది ఆలం కుందుమూరి గారి నాయకత్వంలో ఇక్కడ సాయుధ పోరాటానికి బీజాలు పడ్డది ఉస్మానియా యూనివర్సిటీలోనే. తర్వాత ఇంతకుముందు వక్తలు మాట్లాడిన దాంట్లో ముఖ్యంగా నాగేశ్వరరావు గారు, కొండా నాగేశ్వర్ చెప్పిన విషయాలు చాలా అద్భుతంగా ఆయన గతము, వర్తమానము, భవిష్యత్తు గురించి చాలా చెప్పారు. కాశీం గారు మొత్తం పోరాటాల స్ఫూర్తిని ఉస్మానియా నింపుకున్న తీరును, తర్వాత బయట సమాజంలో జరిగినటువంటి వాటి అన్నిటి గురించి చెప్పడం జరిగింది. ఇవన్నిటినీ స్ఫూర్తిగా తీసుకొని ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఒక విద్యార్థిగా ఒక పల్లెటూరు నుంచి వచ్చినటువంటి నేను జార్జిరెడ్డి మరణించినప్పుడు నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను. అప్పుడు ఇక్కడ జరిగినటువంటి విషయాన్ని మీద ఆ బాయ్కాట్ చేసిన స్ఫూర్తే నన్ను ఇక్కడ తీసుకొచ్చింది. లేకపోతే హైదరాబాద్లో చదివేటువంటి స్తోమత కానీ ఆ పరిస్థితులు లేవు. అప్పుడు జార్జిరెడ్డి నన్ను ఇక్కడికి పిలిచినట్టు నాకు అనిపిస్తుంది. నేను వచ్చిన తర్వాత అప్పుడున్న పరిస్థితి నిత్యం అలజడి అనేది మా ఆరాటం, మా పోరాటం, మా ఊపిరి అనేది ఉస్మానియాలో మేము చూసినాం. మూడు సంవత్సరాలు పట్టింది ఆలోచించి నిర్ణయించుకోవడానికి. ఉద్యమంలో మూడు సంవత్సరాల తర్వాత పూర్తి స్థాయిగా పనిచేయాలని డెబ్బై ఏడులో నిర్ణయించుకొని డెబ్బై ఏడు నుండి ఎనభై వరకు ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమాల అల ఉద్యమాల అలల మీద తేలియాడడం జరిగింది. ప్రతిరోజు ఉద్యమమే, ప్రతి నిత్యం ఏదో ఒక సమస్య మీద. ఇప్పుడు ఇంతకుముందు సమాజానికి స్పందించేటువంటిది విద్యార్థులు మన విద్యార్థి సమస్యల మీదనే కాకుండా అప్పటికి ఎస్సీ ఎస్టీలకు స్కాలర్షిప్లు ఉండేటివి, బీసీలకు స్కాలర్షిప్లు లేవు. బీసీ స్కాలర్షిప్ మీద రా రాష్ట్ర వ్యాప్త ఉద్యమం తర్వాత పెద్ద పెద్ద ఉద్యమము రమీజాబీ సంఘటనకు వ్యతిరేకంగా. రమీజాబీ సంఘటన ఇక్కడ ఉన్న యాభై ఏళ్ల పైన ఉన్న వాళ్ళకు తెలుసు. అది పోలీసుల అకృత్యాలకు వ్యతిరేకంగా మా కళ్ళ ముందే జరిగిన దాన్ని ప్రశ్నిస్తే అది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా జరిగింది. అప్పటి నుంచి ప్రభుత్వాలు కానీ ఎవరైనా కానీ ఉద్యమాలకు తల వంచే పరిస్థితి వచ్చింది. విద్యార్థి శక్తి ఏందో ప్రపంచానికి రా అందరికీ తెలిసిపోయింది. కాబట్టి విద్యార్థి శక్తిని యాభై సంవత్సరాల కింద మనం చేసినటువంటి ఒక ఐక్య పోరాట స్ఫూర్తిని ఇవాళ బలమైనటువంటి శత్రువు ముందట మనం విడిపోయి ఉండడం సరైనది కాదు. దీని మీద చాలామంది వక్తలు చెప్పారు.
బయట చెప్తున్నాం, లోపల చెప్తున్నారు, కానీ దీన్ని ఆలోచించి అందరూ కూడా పీడిఎస్ను ఒకటి చేయడమే కాకుండా వామపక్ష ప్రజాస్వామిక శక్తులను మనం ఏకం చేసి ఈ ఉద్యమ స్ఫూర్తిని, యాభై సంవత్సరాల ఉద్యమ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లడంలో ఈ సభ ఉపయోగపడుతుందని, ఈ సభ ఆ స్ఫూర్తిని నింపుకుంటుందని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.